Happy birthday to you.
Happy birthday to Nani.
Happy birthday.
మీ నాన్నగారు నీకేం గిఫ్ట్ తీసుకొచ్చారు చూడు.
అరే అరే, రేపు పొద్దున్న తొక్కుకుందు కాని రా.
పర్లేదులేండి.
ఏయ్, అది కాదు రంగా.
శివయ్య,
చెప్పు రంగా,
మీరు వెళ్ళండి, నేను వస్తాను. సహజం తీసుకెళ్ళు.
ఏమైంది?
వెళ్ళు.
అలాగే సహజ, మన ఇంటికి వెళ్దాం, తాతయ్య వచ్చేస్తా.
మొహమాట పడకండి, రండి.
అలా ఆయన నిన్ను కాపాడబోయి ఆయన చనిపోయాడు. ఈ ఊరి జనాలు వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలనుకున్న మనిషి అస్తమిస్తే అంతవరకు ఆయన చేసిన మంచినంతా మర్చిపోయి అతని చావుని మాత్రం రంగబలిగా గుర్తుపెట్టుకున్నారు.
ముందు జరిగిన మంచినంతా మర్చిపోతాం, చివరగా వచ్చిన నిందని చుట్టూ 10 మందికి చేరుస్తాం. ఇంతేరా మనం.
రంగారెడ్డిని చంపిన మనిషిని ఎమ్మెల్యేని చేశారు. ఇప్పుడు ఆయన కొడుకును కూడా ఎమ్మెల్యేని చేశారు ఈ జనాలు. ఆయన వల్ల బతికిన వాళ్ళకు కూడా కనీసం ఆయన ఎలాంటి వాడో కూడా తెలీదు.
ఆయన ఏ పని చేసినా 10 మందికి ఉపయోగపడాలనుకుని చేసిందే కానీ 10 మందికి తెలియాలని ఎప్పుడూ చేయలేదు.
ఏంట్రా బాబు వీడు ఈ టైంలో ఇటు వచ్చేస్తున్నాడు?
రేయ్, వీడేంట్రా ఎప్పుడు ఇక్కడే పడుతున్నాడు? భయపడి వెళ్ళిపోతున్నాడు రా వాడు.
నీ పేరు నచ్చలా, అస్సలు నచ్చలా.
ఎవర్రా? ఎవర్రా?
షార్ట్గా నా కథ చెప్తా విను. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తే వాళ్ళ నాన్న ఒక కథ చెప్పి నాకు ఇవ్వని దొబ్బే అన్నాడు. ఏం చేయమంటావు? సరే, నా తిప్పలేవో నేను పడి ఆ ప్రాబ్లం రిజాల్వ్ చేద్దామంటే ఏది వర్కౌట్ కాలేదే. సరే, నువ్వు ఉన్నావు కదా అని నేను నీ హెల్ప్ కోసం వస్తే దొబ్బే అన్నావు. నేను ఎక్కడికి వెళ్ళాలి? అక్కడికి వెళ్తే ఆయన ఒక కథ చెప్పి, నువ్వు ఒక కథ చెప్పి, అరే ఏంట్రా ఇది, మనం వీళ్ళిద్దరి కథల్లో నేను సైడ్ క్యారెక్టర్ అయిపోతున్నానేమో అనుకున్నాను. కానీ ఈ రోజే తెలిసింది ఏంటంటే అసలు కథే నాది, కాన్ఫ్లిక్టే. నీకు విషయం చెప్తున్నా విను. చాలా డీప్గా కనెక్ట్ అయిపోయి ఒక మనిషికి ఇప్పుడు నా జీవితంలో నేను చేయగలిగిందంటే ఆయనకి ఒక మంచి పేరు తీసుకురావడం మాత్రమే. నో డౌట్, నువ్వు అడ్డుపడు, ఢీ కొట్టు, ఏమైనా చేసుకో, ఆ సెంటర్ పేరు మార్చేస్తాను. ఈ రోజు నుండి నేను నిన్ను అన్నాను పిలవను, పరశురామ్. పరశురామ్, ఓకేనా పరశురామ్?
షోగడేదో పెద్ద ప్లాన్లో ఉన్నాడు అనుకుంటానండి. ఊరంతా పిలిచి మీటింగ్ ఎడుతున్నాడంట. అసలే ఎలక్షన్స్ వస్తున్నాయి కదండి, ఏం పెంటాడతాడేమో అని భయంగా ఉంది. ఏం చేయమంటారు? ఏదోటి చేసి ఆపాలండి అండి. ఈడు మామూలు కూడా కాదు.
వద్దన్నా తీసుకొచ్చావు. ఇది జరిగే పని కాదు. ఎందుకంటే మంచి వినే ఓపిక ఎప్పుడో చచ్చిపోయింది ఈ జనాలకి.
సోగడు మొత్తం ఈ ప్రోగ్రాం అంతా కవర్ చేయమన్నాడు.
ఇంతకీ ఏ ప్రోగ్రాం?
నువ్వు మిడ్ నైట్ వేసే ప్రోగ్రాం లాంటిది కాదు, జనాలకు ఉపయోగపడేది మంచిదే. కూర్చోరా, అర్థమైందా?
వామ్మో, మంచి ప్రోగ్రామా? ఈ రోజులు ఎవడు చూస్తాడు? నా సిటీ కేబుల్ రేటింగ్ పడిపోద్ది. నాకు వేరే పని ఉంది, వెళ్తా.
రే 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 ఊడమ్మా, ఏదో రోజు ఈ ప్రోగ్రాం వేసారు సిటీ కేబుల్లో.
ఇప్పుడు మీ ముందుకి ఒక వ్యక్తి చేసిన మంచి పనుల గురించి చెప్పడానికి వచ్చాం. రండి.
రే రే రే, ఎక్కడ పోతున్నారా?
నిన్న దాకా బాగున్నాడు కదరా, మంచి గిజ్జి అంటాడేటి?
ఒరే మీ గురించే కదరా చెప్తున్నాడు, 10 నిమిషాలు ఉంటే ప్రోగ్రాం అయిపోద్ది.
మాకు పని గిని లేదనుకుంటున్నావు.
అందరికీ నమస్కారం. 22 సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఒక వ్యక్తి గురించి చెప్పబోతున్నాను. అతని పేరు రంగారెడ్డి.
రే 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 ఆగండి రే రే రే, మీ గురించే రే ప్రోగ్రాం పెట్టింది. రే రే
చెప్పాను కదా బాబు, నువ్వు అర్థం చేసుకున్నంత మాత్రాన ఈ జనం కూడా అర్థం చేసుకుంటారనుకోకు.
రే రే.
వదిలేసాయి.
రాజవరంలో దారుణం. రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేని నడి రోడ్డుపై అతి కిరాతకంగా కత్తితో పొడిచాడు షో అనే యువకుడు.
ఎందుకు పొడిచాడు? ఎందుకు పొడిచాడు? ఎందుకు పొడిచాడు?
ఇన్నాళ్ళు అన్నదమ్ముల్లా ఉన్న కైగల పరశురాం షో మధ్య అసలేం జరిగింది?
ఎందుకు పొడుగు సచ్చారా?
బుర్ర హీట్ ఎక్కిపోతుంది బాబు, మీరేం తెలుసుకుని చెప్పండి.
4 రోజుల్లో పెళ్లి పెట్టుకున్నాం మేడం, ఈ లోప పొడి చేశారు.
సిబిఐతో ఎంక్వైరీ చేయించే వరకు మేము ఊరుకోము.
ఎందుకు పొడిచాము మాకు తెలదండి, పొద్దు నుంచి జుట్టు పీకుంటున్నాం.
అసలు ఎందుకు పొడిచాడనే విషయాన్ని మనం రాజవరంలో ఉన్న మా రిపోర్టర్ ఎక్స్ప్రెస్ అడిగి తెలుసుకుందాం.
సంధ్య, ఇప్పుడు మనం ఊరు మధ్యలో ఉన్నాం. అసలు ఎందుకు పొడిచాడు అనే ఒక విషయం ఊరి జనాల్ని అడిగి కనుక్కుందాం.
నా పేరు పుకారండి. ఈ ఊర్లో ఏం జరిగినా ఏ అప్డేట్ అయినా నా వల్లే ఈ ఊరి జనాలకు తెలుస్తుందండి.
నువ్వు వర్జిన వంకాయ ఎవడికి కావాలయ్యా? అడిగి చెప్పు.
షోనా ఎందుకు పొడిచావునా?
ఓరి బాబు, నాకేం తెలియదురా బాబు.
ఏంటి సార్ ఇది సార్ మీరు? Please sir.
ఓరి బాబు, ఎందుకు పొడిచారో నాకు తెలియదురా బాబు.
అసలు ఎందుకు పొడిచాడో తెలుసా?
తెలీదండి. తెలీదు.
తెలీదంట సంచా. షో అనేవాడు మీ ఎమ్మెల్యేని ఎందుకు పొడిచాడో అర్థం కాకుండా సస్తా ఉంటే మీరేడు గుర్తు చీరలు, జాకెట్లు, లంగాలు కొంటారు మీ ఆడసంతా.
జనాలు ఇలా పిచ్చెక్కిపోతుంటే బాబు సాటిస్ఫాక్షన్ రావట్లేదు. ఈ టైంలో బాంబు పెడితే అదిరిపోద్ది.
ఇదిగో ఎలక్కాయ్. షో ఎమ్మెల్యేని ఎందుకు పొడిచారు మీరు చెప్పండి.
ఆడో పెద్ద ఎదవండి, ఎమ్మెల్యేని కత్తితో మాత్రమే పొడిచాడు, నన్ను వెన్ను పొడి పొడిచాడు.
ఏం లేదు సంజ, వాడి కోసం ఇటు బాంబు పెడితే ఈడు వదిలేసి ఆడు వెళ్ళిపోయాడు. ఓవర్ టు సంజ.
నీకెలా తెలుసు?
ఒకడేమో కత్తితో ఇష్టం వచ్చినట్టు కసా కసాని పొడి చేస్తాడు, ఇంకోటేమో బాంబులు వేసుకుని తిరుగుతాడు. సంజయ్ వారికి నెంబర్ ఇచ్చి మాకు తెలిపో సంజ.
దేవుడయ్యా, మా ఎమ్మెల్యే దేవుడు.
ఎవర్రా మీరంతా?
హాస్పిటల్ బయట మాత్రం
ఎందుకు పొడిచారు?
రాము ఎక్కడ? ఆ ఎదవ ఎందుకు పొడిచాడో తెలియదు కానీ 2 రోజులు గడిస్తే కానీ ఏం చెప్పలేమని సానుభూతి క్రియేట్ చేయండి.
పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ప్లీజ్ దయచేసి కొంచెం సహకరించండి.
డ్రైవర్ గారు, ఎందుకు పొడిచాడో నీకు తెలుసా?
Saibaba water supply 98488700.
Sir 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 please sir, please sir, వదిలేండి సార్, జాకెట్ కుట్టు వచ్చేస్తాను సార్. ఒరే అసలు ఎందుకు పొడిచారా? ఈ విషయం గురించి తెలియక జనాలు బయట పిచ్చెక్కిపోతున్నారు.
ఎమ్మెల్యే గారి పిఏ ఇప్పుడే అందుబాటులోకి వచ్చారు. నాటు నాటు డ్రెస్ లో మంచి అనారోగ్యంగా ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ ఇట్లా సార్, సార్ మీరు చెప్పండి సార్.
ఆయనకి ఎంతో ఇష్టమైన మాదక ద్రవ్యాలు కూడా తీసుకునే పరిస్థితి.
ఇప్పుడే దొరికిన సెన్సేషనల్ న్యూస్. ఎమ్మెల్యే గారికి మాదక ద్రవ్యాల అలవాటు
మందులు తీసుకునే పరిస్థితిలో కూడా మా ఎమ్మెల్యే గారు లేరండి.
ఈ నెల జైల్లో చూడటం చాలా ఆనందంగా ఉంది, కానీ నవ్వితే పొడిచేస్తానని భయం వేస్తుంది.
ఏం చేశారా?
బాంబు పెట్టాం.
బాంబే
నొక్కింది నువ్వే కదరా.
టెర్రరిస్ట్ కేసు, దేశద్రోహం. ఇంకా ఒకసారి ఊరి శిక్ష కూడా చేసేస్తారా?
శిక్ష
చచ్చిపో జాకెట్ కొట్టలేదురా.
ఊరేస్తారంటే జాకెట్ అంటే ఏంట్రా?
ఇదే మనకు మంచి అవకాశం. ఆ షోని మన పార్టీలోకి తీసుకుంటే మన పార్టీ హైలైట్ అవుద్దిరా.
చెప్పారండి.
పదండి. సానుభూతి కోసం ఎమ్మెల్యేనే పొడిపించుకున్నాను ఒక్క మాట చెప్పు షో. నీకు ఎమ్మెల్యే
ఎమ్మెల్యే గారిని ఎందుకు పొడిచారు? అసలు ఎమ్మెల్యే గారిని పొడవడానికి గల కారణం ఏంటి చెప్పండి సార్. సార్ చెప్పండి.
అసలు ఎవరి రంగారెడ్డి?
షో ఎమ్మెల్యే గారిని పొడవడానికి రంగారెడ్డికి ఉన్న లింక్ ఏంటి?
ఇప్పుడు పుకారు గారి సమాధానం విందాం. చెప్పండి సార్. రాజవరం చూసావా సంధ్య, రాజవరం ప్రజలు నిజాన్ని అడిగితే జారుకుంటున్నారు. ఓటు స్టూడియో సంధ్య వినపడిందా?
అన్నిసార్లు నా పేరు పిలవాల్సిన అవసరం లేదు ఎక్స్ప్రెస్, జస్ట్ న్యూస్.
సరే సంధ్య.
ఈ రోజు సెంటర్ లో ఎన్ని కుటుంబాలు బ్రతుకుతున్నాయంటే అది ఆయన చలవే. మరి ఇంత మంచి పనులు చేసిన రంగారెడ్డి గారి గురించి జనాలకు ఎందుకు తెలియడం లేదు?
అంత మంచి మనిషిని చంపేసిన కుటుంబంలోని వ్యక్తిని మీరు ఎందుకు ఎమ్మెల్యే చేశారు?
1 minute.
మాకొద్దు సార్, ఈ ఎమ్మెల్యే మాకొద్దు.
అసలు ఆ ఎమ్మెల్యే మాకు వద్దమ్మా. అనవసరంగా మా బంధువులకి మా చుట్టాలు చెప్పాను, ఆ నా కొడుకు ఓటేయమని.
మమ్మల్ని పిచ్చి కుక్కలు కొట్టినట్టు కొడుతున్నాడండి. ఇక్కడ కర్రించుకుని ఇక్కడ కొట్టాడండి. చచ్చిపోయినేమో అనిపించిందండి. మేము ఇక్కడే ధైర్యంగా ఉండాలంటే ఎమ్మెల్యేని ఉరి తీయాలి.
ఎమ్మెల్యే గారు చాలా తప్పులు చేశారు. బంగారం లాంటి విశ్వం గారి షాప్ మీద నిందలు వేయించాడు.
షోని ఇంకాసేపట్లో కోర్టులో ప్రవేశపెట్టనున్నారు.
సార్ ఎమ్మెల్యే గారిని ఎందుకు పొడిచారో చెప్పాలి సార్. సార్ చెప్పండి. Hello sir.
అతను ఎందుకు పొడిచారు? అరే దేనికి ఏది ఇస్తారు నీకు తెలియదు. ఎందుకు పొడిచారు బ్రదర్, ఎందుకు పొడిచారు?
నేనేదో చేసి మా నాన్న నొప్పించుకునేదాన్ని కదా, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకేం అర్థం కావట్లేదు. శౌర్య, శౌర్య
సార్ ఇప్పుడే చెప్పండి సార్, ఎమ్మెల్యే గారు ఎందుకు పొడిచారు సార్? సార్ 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 చెప్పాలి సార్. సార్ సార్ మిమ్మల్ని సార్.
బాబాయ్ కొంచెం తీస్తారా? కంగారు పడద్దు, మీరు వదిలిన వాళ్ళు నన్ను వదలరు. మీకు ఎలా చెప్తే అర్థం అవుద్దని నేను జైల్లో చాలా ఆలోచించా. మా ఊరి సిటీ కేబుల్లో అడిగా, ఒక మంచి విషయం చెప్తా కవర్ చేస్తావా అని. అలాంటిది ఒక్కరిని పొడిచేసరికి స్టేట్ మీడియా మొత్తం ఇక్కడికి వచ్చేసింది.
అసలు ఎందుకు పొడిచావునా?
నన్ను చెప్పనీరా, ఆగరా. ఒక చెడుకు కానీ వైలెన్స్కి కానీ మీరిచ్చే అటెన్షన్, ఎంకరేజ్మెంట్కి, మీడియాకి, జనాలకి నా హ్యాట్స్ ఆఫ్.
అసలు నేను ఎందుకు పొడిచాను, అసలు ఆ రంగారెడ్డి గారికి దీనికి లింక్ ఏంటో చెప్పే ముందు ఒక చిన్న మాట. అసలు రంగారెడ్డి గారిని చంపడం వల్లే ఆ సెంటర్కి రంగబలి సెంటర్ అని పేరు వచ్చిందని మన ఊర్లో చదివే బొడ్డోడికి కూడా తెలుసు. కానీ ఆయన వల్ల ఇన్ని షాపులు ఉన్నాయని, దాని మీద ఎన్నో కుటుంబాలు బతుకుతున్నాయని ఏ మనిషికి తెలియదు. తెలిసిన ఏ మనిషి మాట్లాడు, ఎందుకంటే ఆయన చేసింది మంచి పని కాబట్టి. ఆఖరి బస్సులో వచ్చే ఆఖరి మనిషికి కూడా మందులు ఇచ్చాకే షాప్ కట్టే విశ్వం గారి లాంటి వారి మీద కూడా విశ్వాసం ఉండదు. ఇది మన ఊరి ఘనత. అసలు మన ఊర్లో ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే, గాంధీ గారు చెప్పినట్టు చెడు వినొద్దంటే ఒకడు చెడు వినే పని మీదే ఉంటాడు, చెడు చూడొద్దు అంటే ఒకడెప్పుడు అదే పని మీద బండెక్కి మరీ చెడుని చూడడానికి వెళ్తుంటాడు. చెడు మాట్లాడొద్దంటే ఒకడు పనులన్నీ మానేసి మరీ ఆ చెడు మాట్లాడే పని మీదే ఉంటాడు. ఇలాంటి వాళ్ళే మన చుట్టూ ఉన్నారు. ముఖ్యంగా ఒకరిని పొడిచి పెద్ద పుడింగిలాగా దండలు వేయించుకుని మరి ఇన్ని స్పీచ్లు ఇస్తున్నావు నాలాంటి వాళ్ళు, నన్ను ఎంకరేజ్ చేయడానికి పనులన్నీ మానేసి ఇంత ఎండలో ఇంట్రెస్టింగ్గా వింటున్న మీలాంటి వాళ్ళు, ఎంతో క్రియేటివ్గా న్యూస్ కవర్ చేయడానికి వచ్చిన మీలాంటి వాళ్ళు, పొడిచినందుకు ఒక క్రిమినల్కి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తానన్న ఆపోజిషన్ లీడర్ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళే ఉండాలి, అంతే కదా. ఇలా ఉండబట్టే రేపటి సమాజానికి ఆ చెడుకి వడ్డీ కట్టి మరీ చెడుని పెంచుతున్నాం. అమ్మ మీరు మీరే మీరే ఇందాక నుండి ఎండలో నిలబడ్డారు కదా, ఇప్పుడు ఇంటికి వెళ్ళాక మీ పిల్లల్ని మిమ్మల్ని అడిగితే ఎక్కడికి వెళ్ళావమ్మా అని, ఒకడు పొడిచాడు వాడి వెనకాల పిచ్చిదానిలా వెళ్ళానని చెప్పడం కంటే ఈ ఊరికి మంచి చేసిన ఒక వ్యక్తి గురించి తెలుసుకోవడానికి వెళ్ళానని చెప్పడం చాలా బెటర్ ఏమో. మీరేమంటారు? ఇప్పటికైనా మారదాం. చెడు వెనక, వైలెన్స్ వెనక, ముఖ్యంగా నాలాంటి ఎదవల వెనక ఎగబడ్డం మానేసి మంచోళ్ళ గురించి మాట్లాడుకుందాం. మారదాం రా. రంగని బలి తీసుకున్న చెడుని మర్చిపోయి రంగ భలే పనులు చేశాడన్న మంచిని మాట్లాడుకుందాం. రంగబలి సెంటర్ని కాస్త రంగ భలే సెంటర్గా మార్చేద్దాం.
ఇదిగో బ్రదరు బ్రదరు బ్రదరు, అసలు ఎందుకు పొడిచారో చెప్పలేదు.
ఇప్పుడు నేనేం చెప్పా?
మంచి విందాం, చెడు వదిలేద్దాం చెప్పారు.
మరి పొడిచిన విషయం చెడే కదా, మనకెందుకు?
సత్యా సత్యా సత్యా.
రావాలమ్మా రావాలి, రంగబలే సెంటర్, రంగబలే సెంటర్ రావాలి రావాలి. ఎక్కడమ్మా ఎక్కడ? రండమ్మా రండి, రంగబలే సెంటర్, రంగబలే సెంటర్.
బాబు ఏం లేదు, కొత్తగా దీన్ని రంగభలే సెంటర్ అంటున్నారేంటి?
సార్. రంగారెడ్డి గారని ఒక ఆయన ఉండేవారండి. మా ఊరికి చాలా మంచి పనులు చేశారండి, అందుకే అలా పిలుస్తున్నాం.
ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్, ఎమ్మెల్యేని పొడిచిన షోకి కోర్టు 6 నెలల జైలు శిక్ష విధించింది. ఇక రంగబలి సెంటర్ విషయానికి వస్తే
ఆడు బాగానే వెళ్ళిపోయాడురా, మన పరిస్థితి ఏంట్రా?
ఊరి శిక్షే. ఎస్సీ గారు ఊరి తీయక ముందు ఆఖరి కోరిక అడిగితారు, ఎప్పుడు అడిగితారు?
నూనె
కోటర్ అడిగితారని.
సచివ జాకెట్ కుట్టకుండానే చచ్చిపోతానేమో.
నాకు ఇచ్చారా, నేను వేసుకుంటాను.
నెమ్మది నెమ్మది, ఇస్తానయ్యా ఇస్తాను.